ఇటీవల ఏ బ్యాంక్ ఎంఎస్ఎంఈ సహజ్ సదుపాయాన్ని ప్రారంభించింది? జవాబు option A S B I, State Bank of India. A I సాధనాలను అభివృద్ధి చేయడానికి స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియా ఎవరితో ఒప్పందం కుదుర్చుకుంది? జవాబు ఆప్షన్ ఏ ఎన్ఐసి. భారతదేశం ఇటీవల ఏ దేశంతో కలిసి నొమాడిక్ ఎలిఫెంట్ను ప్రారంభించింది? జవాబు option D Mongolia. Artificial intelligence preparedness index రెండు వేల ఇరవై నాలుగులో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? జవాబు ఆప్షన్ డి డెబ్బై రెండో స్థానంలో ఉంది. జిఎస్టి విధానాన్ని ప్రవేశపెట్టి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎన్నేళ్లు పూర్తయింది? జవాబు ఆప్షన్ సి ఏడు. ప్రతిరోజు current affairs video upload చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.